అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అది మహారాష్ట్రలోని సతారాలో ఉత్తర శ్రీ నటరాజ స్వామివారి దేవాలయం కడుతున్నప్పటి రోజులు. మహాస్వామివారు అక్కడే ఉంటూ అన్నీ స్వయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. పరమాచార్య స్వామివారి దర్శనానికి భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ఒకనాటి ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ముప్పై సంవత్సరాల వయస్సు గల ఒక యువకుడు మహాస్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి నుంచున్నాడు. అతని కళ్ళల్లో కన్నీటి ధారను మహాస్వామివారు చూసి ప్రేమతో, ఏమప్పా, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ కళ్ళల్లో ఆ తడి ఎందుకు అని అడిగారు. అతను ఏం సమాధానం చెప్పకుండానే పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. చుట్టూ ఉన్నవారు అతన్ని ఓరడించి మహాస్వామివారి ముందు కూర్చోబెట్టారు. ఎక్కడి నుంచి వచ్చావప్పా మహాస్వామివారు అడిగారు. పాలక్కాడ్, కేరళ. వెంటనే మహాస్వామివారు అన్నారు, అక్కడి నుండి ప్రయాసపడి ఇక్కడ దాకా వచ్చావా అని అడిగారు. అవును పెరియవా, మీకోసమే వచ్చాను అక్కడి నుంచి అన్నాడు ఇతను. సరే, నీ పేరేంటి? హరిహర సుబ్రమణియన్. భేష్, చాలా మంచి పేరు. మీ తండ్రి గారు ఏం చేస్తూ ఉంటారు అని అడిగారు. మా తండ్రి గారు ఇప్పుడు శరీరంతో లేరు. వారు అక్కడ ఆయుర్వేద వైద్యులు. వారి పేరు డాక్టర్ హరిహర నారాయణన్. అతను ముగించకముందే మహాస్వామివారు కుతూహలంతో, ఓ, నువ్వు పాలక్కాడ్ ఆయుర్వేద వైద్యులు హరిహర నారాయణన్ కుమారుడువా, మంచిది, సరే చెప్పు, అయితే నువ్వు డాక్టర్ హరిహర రాఘవన్ గారి మనవడివి అన్నమాట. వాళ్ళందరూ కూడా ఆయుర్వేద వైద్యుల్లో మంచి పేరు సంపాదించారు అని చెప్తూ పరిశీలనగా చూస్తూ కనుబొమ్మలు పైకెత్తారు. సరే, అవును పెరియవా అంటే ఇతను సమాధానం చెప్పాడు. మహాస్వామివారు నవ్వుతూ, సరే మరి నువ్వు నీ పేరు ముందర డాక్టర్ అని ఎందుకు పెట్టుకోలేదు అని అడుగుతారు. నేను డాక్టర్ చదవలేదు పెరియవా, మా తండ్రి గారు నన్ను ఆ మార్గంలో పెంచలేదు అంటూ కొంచెం నిర్లక్ష్యంగా చెప్పాడు. వెంటనే, నువ్వు అలా చెప్పకూడదు, మీ తండ్రి గారు చెప్పించలేదా, లేక నీకే దాని మీద శ్రద్ధ లేదా అంటూ అడిగారు మహాస్వామివారు. అతను ఏం మాట్లాడలేదు. వెంటనే మహాస్వామివారు అంటారు, అంతటి మహావైద్యుల వంశంలో పుట్టి నువ్వు నేర్చుకునే భాగ్యాన్ని పోగొట్టుకున్నావు. సరేలే, ఎంత దాకా చదువుకున్నావు అడిగారు మహాస్వామివారు. తొమ్మిది దాకా చదువుకున్నాను పెరియవా అన్నారు. మరి ఇంకా ఏం చదువుకోవాలని అనిపించలేదా అని అడుగుతారు పరమాచార్య స్వామివారు. ఏమో, అప్పుడైతే నాకు అనిపించలేదు, కానీ ఇప్పుడు చదువుకోలేదేంటా అని బాధపడుతూ ఉన్నాను అంటాడు.
మహాస్వామి వారు అడుగుతారు, ఇంకా అడుగుతున్నారు ప్రశ్నలు, నీకు వివాహం అయిందా అని. అయ్యింది పెరియవా, మాకు ఏడు సంవత్సరాల కూతురుంది. సరే, ఇప్పుడు ఏం చేస్తున్నావు? అంతే, అతని కళ్ళల్లో నుంచి నీరు జారసాగింది. నాకు మంచి చదువు లేకపోవడం వల్ల మంచి ఉద్యోగం లభించలేదు పెరియవా. నేను ఒక రైస్ మిల్లులో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. నా జీతం ఏడు వందల రూపాయలు. దాంతోనే మా కుటుంబం గడుస్తోంది. ఓహో అలాగా, సరే, నీకు మీ పూర్వీకులు స్వంత ఇల్లు వదిలి వెళ్ళారా అని అడుగుతారు పరమాచార్య స్వామివారు. అతను కళ్ళు తుడుచుకుంటూ, మా తాతగారు ఒక ఇంటిని కట్టించారు. నేను ఇక్కడికి రావటం ఆ ఇంటి గురించే పెరియవా. చాలా ఏళ్ల క్రితం మా అత్తయ్య అంటే మా మేనత్త, నాన్నగారి చెల్లెలు అనమాట, భర్త చనిపోవడంతో తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని ఈ మా ఇంటికి వచ్చేసింది. నవరాత్రులప్పుడు మా నాన్నగారు మేము ఉన్న ఇంటిని ఇరవై ఐదు వేల రూపాయలకు తాకట్టు పెట్టారు. మా మేనత్తగారు పిల్లల పెళ్ళిళ్ళు చేసేశారు. తర్వాత మా నాన్న మా అత్త ఇద్దరూ కాలం చేశారు. పెరియవా, నా బాధ ఏంటంటే ఆ సమయంలో లక్ష్మీకారకం అయినటువంటి ఇంటిని తాకట్టు పెట్టిపోయారు. ఇప్పుడు అప్పు ఎంతైందనుకుంటున్నారు? అక్షరాల నలభై ఐదు వేల రూపాయలైంది. నా దగ్గర ధనం లేదు, ఇక ఇల్లు నా నుంచి వెళ్ళిపోతుంది అంటూ బాధపడ్డారు. పరమాచార్య స్వామి వారు ధ్యానంలోకి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తర్వాత చిరునవ్వుతో, సరే, నువ్వు ప్రతిసారి కూడా పండగకి ఇంట్లో బొమ్మల కొలువు పెడుతున్నావు కదా అని అడుగుతారు. వెంటనే, లేదు పెరియవా, మా తండ్రి గారు ఉన్నప్పుడు పెట్టేవాళ్ళం. ఆయన వెళ్ళిపోయాక నేను బొమ్మల కొలువే పెట్టడం మానేశాను, పెట్టడం లేదు అనేసరికి మహాస్వామివారు అడ్డుపడి, పూర్వీకుల గురించి నువ్వు అలా మాట్లాడకూడదు, వారు చాలా గొప్పవారు, నాకు తెలుసు, వారు చాలా మంచి పనులు చేసి వెళ్ళిపోయారు. నువ్వు మనసులో ఏదో పెట్టుకుని తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారాలను వదలరాదు. మరొక్క వారంలో పండగ మొదలవుతుంది కాబట్టి నీ ఇంట్లో బొమ్మల కొలువు నీ ఇంట్లో బొమ్మల కొలువు పెట్టి దేవిని ఆరాధించు, నీ కష్టాలు తీరి ఊరట లభిస్తుంది. ఖచ్చితంగా బొమ్మల కొలువు పెట్టే తీరాలి, ఆచారం అంటే అస్సలు మానకూడదు అంటే చాలా గట్టిగా చెప్పారు పరమాచార్య స్వామివారు. చెప్పేసి అతనికి ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించి పంపేశారు. ఇరవై రోజులు అయిపోయాయి. ఒకరోజు ఆదివారం సతారాలో మహాస్వామి దర్శనార్థం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు కదా. మఠం పరిచారకుడు ఒకరు ఆ భక్తుల మధ్యలో దారి చేసుకుంటూ వచ్చి ఒక అరవై అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన్ని తీసుకొచ్చారు. ఆయన కాషాయ వస్త్రాలు వేసుకుని మెళ్ళో తులసి రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారు.
వారు మహాస్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేసి హిందీలో ఏదో మాట్లాడారు. పరమాచార్య స్వామి వారు కూడా ఏదో హిందీలో చెప్పారు సమాధానం. సరే, ఎదురుగా ఉన్నటువంటి ఒక స్థలాన్ని చూపించి అక్కడ కూర్చోమని చెప్పారు. కొంచెం సేపు అయ్యాక ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి పాలక్కాడ్ కేరళలో ఉన్నటువంటి హరిహర సుబ్రహ్మణ్యం కూడా వచ్చి పరమాచార్య స్వామి వారికి నమస్కారం చేసి అతని చేతిలో ఉన్నటువంటి చిన్న ట్రంకు పెట్టె ఎదురుగుండగా పెట్టాడు. ఆ ట్రంకు పెట్టెని చూసినటువంటి మహాస్వామి వారు అంటారు, అదేంటో తెరువు అనగానే ఆ యువకుడు ఆ డబ్బా తెరిచి అందులో ఉన్నటువంటి పట్టుబట్టలో చుట్టబడి ఉన్నటువంటి కొన్ని తాళపత్రాలను బయటికి తీశాడు. మహాస్వామి వారు ఏంటి అని అడుగుతారు. అంటే అతను అమాయకంగా, మీరు ఈ సంవత్సరం నుండి నాకు బొమ్మల కొలువు పెట్టమని ఆజ్ఞ ఇచ్చారు కదా, నేను బొమ్మల కోసం వెతికితే నాకు ఈ డబ్బా దొరికింది, నేను ఎప్పుడూ దీన్ని చూడలేదు, నేను తెరిచి చూసి అందులో ఉన్నటువంటి భాష అర్థం కాక ఇక్కడికి తీసుకొచ్చాను. మహాస్వామి వారు నవ్వుతూ అంటారు, తమ ఎదురుగుండగా కూర్చున్నటువంటి ఆ కాషాయ వస్త్రధారిని చూసి హిందీలో అంటారు, ఇంతకు ముందే కదా నువ్వు నన్ను అడిగావు కదా, ఇదిగో ఆ వస్తువు వచ్చింది చూడు అంటూ అతను తాళపత్రాలను అతని చేతికిస్తే అతను ఆ ఆయన ఆ కాషాయ వస్త్రాలు ధరించిన ఆ పెద్ద ఆయన ఈ తాళపత్రాలను నిశితంగా పరిశీలిస్తూ ఉంటే అతని మొహం ఆనందమయమైపోయింది. వాటిని ఎత్తుకుని తల మీద ఉంచుకుని ఆనందంతో గట్టిగా, ఓ పరమ ఆచార్య పురుష, ఈ అపూర్వ ఆయుర్వేద గ్రంథం కోసం నేను ఎన్నో ఏళ్లుగా వెతుకుతూ ఉన్నాను, నువ్వు ప్రత్యక్ష దైవ దైవానివి పెరియవా, నువ్వు ప్రత్యక్ష దైవానివి, అరగంటలో నేను అడిగిన దాన్ని నాకు ప్రసాదించావు అంటే పరమాచార్య స్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఈ హరిహర సుబ్రహ్మణ్యం ఏమీ అర్థం కాలేదు, అలా నించుండిపోయాడు. మహాస్వామివారి దగ్గరికి పిలిచి, ఇతను పండరీపురం నుంచి వచ్చినటువంటి ఆయుర్వేద సిద్ధాంతి, ఏదో గ్రంథం కోసం వెతుకుతున్నానని చెప్పారు, నా మనసు నా మనసుకు ఏదో తోచింది, నువ్వు కాసేపు వేచి ఉండి అని చెప్పాను, ఈ లోపలే నువ్వు ట్రంకు పెట్టుతో సహా వచ్చావు, ఆయనకి దీంట్లో ఉన్నటువంటి నీ తండ్రి గారివి తాతగారివి అయినటువంటి ఈ తాళపత్ర గ్రంథాలు ఆయనకు ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళని తలుచుకుని నీ చేతులతోనే వాళ్ళకి ఇచ్చేసేయి అని అనగానే ఈ హరిహర సుబ్రహ్మణ్యన్ మహాస్వామివారు చెప్పినట్టే ఈ తాళపత్ర గ్రంథాలు ఆ పెద్ద మనిషికి ఇచ్చేశారు. ఆయన కళ్ళల్లో ఆనంద బాష్పాలన్నమాట. వీటికి వెలకట్టలేను, అలాగని చెప్పి ఈ అపూర్వ సంపదను ఉచితంగా తీసుకోలేను అంటూ ఆ కాషాయ వస్త్రాలు ధరించిన ఆయన పళ్ళెల్లో ఒక యాభై వేల రూపాయలు పళ్ళు ఉంచి వినయంగా ఇచ్చేశాడు. ఆ యువకుడు తీసుకోనా వద్దా అని చెప్పి మహాస్వామి వారి వద్ద వైపు చూస్తే పరమాచార్య స్వామి వారు అంటారు చిరునవ్వుతో, తీసుకో అంటారు. పిలిచి, చూసావా, నువ్వు నీ పూర్వీకుల గురించి తప్పుగా మాట్లాడినప్పుడు నేను నీకేం చెప్పానో గుర్తుందా? వారు చాలా గొప్పవారు, చాలా మంచి పనులు చేశారు అని బొమ్మల కొలువు పెట్టమన్నందుకే కదా నీకు ఇది దొరికింది. ఇంటి అప్పు నలభై వే నలభై ఐదు వేలు అన్నావు కదా, చూసావా చంద్రమౌళీశ్వరుడు నిన్ను అనుగ్రహించాడు, వెళ్ళు నీ ఊరికి తిరిగి వెళ్ళు, ఆ డబ్బు జాగ్రత్త అంటూ ఆశీర్వదించి పంపారు.
కాబట్టి ఖచ్చితంగా మనకి ఏదైనా దోషాలు ఉంటే పోవాలి అంటే ఖచ్చితంగా బొమ్మల కొలువు పెట్టే తీరాలన్నమాట. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.